Hi friends, welcome back to our YouTube channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు మేమైతే ఫ్రైడ్ రైస్లోకి బఠానీలు ఇంకా మిల్ మేకర్లు అయితే నానబెట్టుకుంటున్నాము. ముందుగా అయితే బఠానీలు అయితే ముందుగా అయితే నానబెట్టేసుకున్నాము. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ అయితే మేమైతే కటింగ్ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. నేనే అయితే అన్ని మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసాను. ఇంకా అత్తమ్మ అయితే ఫ్రైడ్ రైస్ అయితే తయారు చేస్తుంది. ఇంకా కటింగ్ అంతే నేనే అయితే చేసేస్తున్నాను. మీకు ఎంతమందికి ఫ్రైడ్ రైస్ అయితే ఇష్టం ఉంటుందో నాకైతే కామెంట్లో చెప్పండి. గైస్, ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇదైతే మేము దేవుడి ప్రసాదంగా అయితే తయారు చేస్తున్నాము ఇది ఫ్రైడ్ రైస్ అయితే. మీకు అందరికీ బ్లాగ్ ఎలా అనిపించిందో కూడా చెప్పండి. పూర్తిగా అయితే మన బ్లాగ్ అయితే చూసేయండి. మీరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే పెడతాను. ఇంకా నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియో అయితే చూసేయండి. ఇంకా మేము ఇక్కడైతే పెద్ద దబరైతే పెట్టేసాము. పెట్టేసి ఇంకా దాంట్లో ఆయిల్ అయితే వేసాము. గీ ఉన్నా వేసుకోవచ్చు. మేము గీ అయితే తర్వాత అయితే వేసాము. గీ ఆయిల్ రెండు వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత దీంట్లోకి యాలకులు ఇంకా పట్టా లవంగాలు అవి అయితే వేసేసాము. వేసేసి ఇంకా ఆనియన్స్ అయితే వేసాము. ఇవి అయితే కొంచెం రెడ్ కలర్గా అయితే రావాలి ఆనియన్స్. చూసారు కదా, ఇలా అయితే వచ్చేసిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అయితే తయారు చేసుకున్నాము. అప్పుడైతే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా పచ్చిమిర్చి అవన్నీ వేసి పచ్చివాసన పోయేంత వరకు అల్లం అయితే మనం అయితే వేయించేసుకోవాలి. ఇవైతే ఆనియన్స్ అయితే రెడ్గా రావాలి. వస్తే అప్పుడు మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. అత్తమ్మ అయితే ఇది తయారు చేస్తుంది. చూసేయండి మన వ్లాగ్ అయితే. ఇవైతే ఇలాగా మంచిగా అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. అవి వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుంటున్నాం దీంట్లోకి. వేసుకొని ఇవి కూడా మంచిగా గుజ్జు గుజ్జుగా అయిపోయేటట్టుగా కలబెట్టుకోవాలి. కొంచెం సేపు మగ్గనివ్వాలి. దీంట్లోనే కాసేపు వదిలేసేయాలి దీన్ని అలాగే. ఇంకా మా చెట్టు పువ్వు కూడా పూసింది, అదైతే మీకైతే షేర్ చేసుకుంటున్నాను. మీకు చూపించేలోపు ఇది కూడా కొంచెం కాస్త అయితే వేగిపోయింది.
ఇంకా దీంట్లో మనం ఉప్పు, కారం అవి అయితే కూడా వేసేసుకుంటున్నాము, తగినంత వేసేసుకుంటున్నాము. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి అయితే మనం తరిగి పెట్టుకున్నాం కదా, అవి అయితే మనం దీంట్లోకి అయితే వేస్తున్నాము. ఇంకా బీన్స్, క్యారెట్ ఇవన్నీ తరిగి పెట్టుకున్నవి అయితే దీంట్లో అయితే వేసేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిల్ మేకర్లు కూడా వేస్తాము, చూసేయండి. మిల్ మేకర్లు అయితే కొంచెం నానబెట్టుకోవాలి, అప్పుడే కొంచెం బాగా ఉబ్బుతాయి. ఈ విషయం మీకు తెలుసు, కానీ మా స్టైల్లో మేము ఎలా చేస్తున్నాం అనేది చూపిస్తున్నాము. ఇప్పుడు మనం తగినంత కారం అయితే వేస్తున్నాము దీంట్లో. రుచికి సరిపడా అయితే వేస్తున్నాము. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, అయినా సరిపోదు కదా, కొంచెం కారం అయితే వేసుకుంటున్నాము. వేసుకొని దీన్ని మంచిగా అయితే కలిపేసుకోవాలి. దీనిలో కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా మనం ఒకటికి రెండు నీళ్ళు అయితే పోసుకొని అవి వేగిన తర్వాత నీళ్ళు అయితే పోసేసుకోవాలి దీంట్లో. ఇంకా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ మీకు తెలిసిందే. ఇంక వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇంకా బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాము. చక్కగా అయితే నానిపోయాయి బియ్యం అయితే. ఇంకా బియ్యం పక్కన పెట్టేసి ఇంకా నేను ఆరెంజ్ అయితే తింటున్నాను. చూసారు కదా, మన రైస్ అయితే పొడి పొడిగా అయితే చాలా బాగా వచ్చింది. మంచి టేస్ట్ అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇదైతే. చూసారు కదా ఎలా వచ్చిందో, అడుగు కూడా అంటుకోలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. గైస్, మన వ్లాగ్ ఎలా అనిపించిందో మీరు నా కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.